అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము భారత గౌరవ యాత్రకి కాశీ ప్రయాణం అయ్యాము. అయోధ్యలో మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంద్రాణి గారు మమ్మల్ని తీసుకువెళ్ళారన్నమాట అండి. అంటే ప్రోటోకాల్ దర్శనాలు అవన్నీ అక్కడి నుంచి ఏర్పాటు చేశారన్నమాట. అయోధ్య దర్శనం అయిన తర్వాత లక్నోకి వచ్చామండి. రాత్రంతా లక్నోలోనే స్టే చేశాము. ఇక తెల్లారిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అది చేసిన తర్వాత లక్నోలోనే ఉన్న ఇంద్రాణి గారి ఇంటికి రావటానికి వెహికల్ పంపించారనమాట అండి. లక్నో చాలా బాగున్నదండి. అంటే కాశీ చూసిన మీదట బెనారస్, కాశీ ఇవన్నీ కొద్దిగా ఇరుకిరుగ్గా కనిపిస్తూ ఉంటాయి కదా. లక్నో చూసేసరికి చాలా విశాలమైన రోడ్లు, చాలా అందంగా ఉన్నదండి. ఓహో, లక్నో ఇలా ఉంటుందా అని చెప్పి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే కొంచెం ఇరుకిరుగ్గా ఉన్న చోట్ల కొద్దిగా మనం టెన్షన్గానే ప్రయాణిస్తూ ఉంటాం కదా. అలా కాకుండా రోడ్లు చాలా బాగున్నాయి అన్నమాట అండి. అలానే పోలీస్ క్వార్టర్స్ అవి ఎంత బాగున్నాయోనండి. మొత్తం చెట్లు మొక్కలతో నిండిపోయి ఉన్నదనమాట. అందులోనే ఇంద్రాణి గారి ఇల్లు. ఇంద్రాణి గారి హస్బెండ్ అడిషనల్ డీజీపీగా లక్నోలో వర్క్ చేస్తున్నారు రవీందర్ గారండి. రవీందర్ గారి మిస్సెస్ అయిన ఇంద్రాణి గారు మన ఫ్యామిలీ మెంబర్ అనమాట. మన ఫ్యామిలీ మెంబర్స్కి తెలిసే ఉంటుందిలేండి. ఎందుకంటే మన ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను వీడియో పెట్టాను. అసలు అప్పుడు కుంభమేళా జరిగినప్పుడే రమ్మన్నారండి. నేనే ఆ రద్దీకి అది భయపడి వెళ్ళలేదు. కానీ ఇప్పుడు అనిపిస్తుంది వెళ్ళుంటే చాలా బాగుండేది నని. ఏది మనకి ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడే, అంతే కదండి. కానీ సార్ గారు, ఇంద్రాణి గారి ఆతిథ్యం, వారి ప్రేమ చూస్తే నాకు చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంకా మా వారికి నాకు బట్టలు పెట్టారు. అలానే ఈరోజు నైమిశారణ్యానికి బయలుదేరుతున్నాం కదండి. నేను కూడా వస్తానమ్మా అని చెప్పి ఇంద్రాణి గారు కూడా వచ్చారు. వారే తీసుకువెళ్ళారనమాట అండి. ఇంతలా ప్రేమించే కుటుంబ సభ్యులనివ్వటం నిజంగా భగవంతుడి అనుగ్రహం అనే నేను నమ్ముతానండి. ఇక సాధక బాధకాలన్నీ మాట్లాడుకున్న తర్వాత అందరం కలిసి నైమిశారణ్యంకి బయలుదేరామండి. వీరిల్లు లక్నోలో VVIP police quarters అంటండి. పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. ఉడతలైతే ఎన్ని ఉన్నాయోనండి. చాలా క్లైమేట్ అంతా ప్లెజెంట్గా ఉండి చాలా బాగున్నది. అవుటర్స్ ఎవరు కూడా లోపలికి రావటానికి ఉండదంటండి. పెద్ద గేట్ అది ఉన్నదనమాట. అంటే సెక్యూరిటీ పర్పస్ అనుకుంటా. అలానే మాతో పాటుగా ఒక ఎస్కార్ట్ వెహికల్ కూడా రావటం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. వాళ్ళు మనతో వస్తారమ్మా, ఎస్కార్ట్ అమ్మా?
ఆ! అవునమ్మా. ఎస్కార్ట్ లేనిదే ఎక్కడికి వెళ్ళడం కష్టం.
అవునమ్మా.
ఇక ముందుగా మేము నైమిశారణ్యంలోని లలిత అమ్మవారి దేవాలయానికి వెళ్ళామండి. అసలు లలిత సహస్రనామాలు ఈ దేవాలయంలోనే పుట్టినాయి అంటండి. లలిత అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఇక్కడంతా కూడా లలిత సహస్రనామ పారాయణ యాగం కూడా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు జరుగుతూ ఉంటుందంటండి. ఆ యాగం నిత్యాగ్నిహోత్రంలాగా ఎప్పుడూ కూడా యాగం జరుగుతూనే ఉంటుందంట. దేవాలయం ఎంట్రన్స్ అంతా ఇలా ఉంటుందన్నమాట అండి. పైన కూడా ఒక రెడ్ది వేయటం వల్ల అనుకుంటా మొత్తం ఎర్రని తివాచి పరిచినట్లున్నదండి. ఇక్కడ అమ్మవారికి ఎర్రని మాలలు గులాబీలతో తయారు చేసినవి ఇలాగా అమ్ముతూ ఉంటారు. మొత్తం చెట్లేనండి, చుట్టూ పెద్ద పెద్ద వృక్షాలు అనమాట. దేవాలయం లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇక లోపల అమ్మవారు డైరెక్ట్గా అంటే డోర్కి ఎదురుకుండా లేకుండా ఎడం చేతి వెంపు అమ్మవారు కొలువై ఉన్నారు. అంటే మేము ఇలా వెళ్తున్నాం చూడండి, ఈ ఎంట్రన్స్ నుంచి అమ్మవారు మన ఎడం చేతి వెంపు కొలువై ఉన్నారనమాట అండి. అమ్మవారు విగ్రహం అయితే మొత్తం పువ్వులతో కప్పేసేసి ఉన్నది. ఇక్కడ మన గోదావరి జిల్లా సైడ్ లాగా పెద్ద పెద్ద విగ్రహాలు ఉండవండి, చిన్న చిన్న విగ్రహాలే ఉంటాయి.
से भंडार बने, पद प्रतिष्ठा उन्नति हो, आरोग्यता निरोग्यता की प्राप्ति हो। पूर्णमदा पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ओम ऐं ह्रीं क्लीं चामुंडाय विच्चे श्री ललिता देवी नमः स्वाहा।
ఇక్కడ నిత్యం జరిగే అమ్మవారి యాగంలో పాల్గొనటం కూడా చాలా అదృష్టంగా భావించానండి. ఆ తర్వాత వెనక అమ్మవారి చిన్న కామేశ్వరి మాత కానీ బిందు రూపంలో ఉంటారంటండి. చాలా చిన్న అమ్మవారు ఉంటారనమాట లోపల. ఆ దేవాలయంలోకి వెళ్ళి వచ్చామనమాట. ఈ లోపలంతా కూడా అండి తేనెటీగలు, కందిరీగలు తిరుగుతున్నాయండి. కానీ ఎవరిని ఏమీ కుట్టట్లేదు, ఏమీ చేయట్లేదండి. చాలా గమ్మత్తుగా అనిపించింది. ఆ లోపలంతా కూడా అలాగా కందిరీగలు తిరుగుతూ ఉంటాయంటండి.
బిందు స్వరూపిణి అంటారు. బిందు మాదిరిగా.
ఇక లలిత అమ్మవారిని దర్శించుకున్న తర్వాత, అలానే లలిత యాగంలో కూడా పాల్గొన్న తర్వాత చాలా ఆనందంగా అనిపించింది. ఆ తర్వాత నైమిశారణ్యంలోనే ఉన్న చక్రతీర్థం అనే చోటకి వెళ్తున్నాం అనమాట అండి. అసలు నైమిశారణ్యంలో ఏమేమి ఉంటాయి ఏంటి అనేది నాకు ఎప్పుడు తెలియదండి.
అలా వాటర్ హాట్ అంతగానే తిరుగుతుంటాయమ్మా.
ఏంటమ్మా?
చూడండి.
ఇది చక్రతీర్థం అంటారు. వాటరు అలా తిరుగుతూ ఉంటుందంటండి. వాటరు గమనించారా?
అలాగా.
ఫ్లో అలా ఉంటుందంట, ఒక రౌండ్ తిరుగుతూ ఉంటుందంట.
వెళ్ళిపోతున్నారుగా.
ఈ చక్రతీర్థంలో చుట్టూ నీళ్ళన్నీ చూడండి, ఒక పరిభ్రమణం చేస్తున్నట్లుగా చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. మధ్యలో ఉండే ఆ రౌండ్ ఉన్న చూడండి, అక్కడ మాత్రం నీళ్లు ఆ విధంగానే నిలకడగా ఉన్నాయి. అంటే స్వామివారి చేతిలో ఉండే సుదర్శన చక్రం ఏ విధంగా పరిభ్రమిస్తూ ఉంటుందో అలాగా ఈ నీళ్ళన్నీ కూడా అట్లాగా తిరుగుతూ ఉంటాయంటండి. చుట్టూ చిన్న చిన్న దేవాలయాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మెయిన్ అయితే ఈ చక్రతీర్థమే అనమాట అండి. చూస్తే గమ్మత్తుగా అనిపించింది అనమాట అండి. నిజంగానే చుట్టూ ఆ వాటర్ అంతా దానికదే తిరుగుతూ ఉంటుందంటండి. ఇందులో 3 ప్రదక్షిణలు చేస్తూ స్నానం చేస్తే చాలా మంచిది అని చెప్పి నమ్మకం అంటండి. ఆ విధంగానే చాలామంది అక్కడ స్నానాలు చేస్తూ ఉన్నారనమాట. ఆ తర్వాత మాకు అమ్మవారి స్వామివారి ప్రసాదాలను అందచేశారు. ఇక అక్కడి నుంచి నైమిశారణ్యంలోనే ఉన్న వ్యాసగద్ది అనే చోటకి వెళ్ళామండి.
ఇక్కడ వేదవ్యాసుడు ఆయన భాగవతం, ముఖ్యంగా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఇక్కడే పుట్టిందంటండి, ఇక్కడనే రచించారంట.
ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలను కూడా ఎక్కువ చేస్తారంటండి. బహుశా ఈ మండపాలు ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేయటానికే అయి ఉంటుంది. ఎందుకంటే మేము చేయించుకోలేదు, కానీ ఐఆర్సిటీసీలో మాతో పాటు వచ్చిన వాళ్ళు వ్రతం చేయించుకున్నారంటండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నామని.
అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాం. ఇదిగోండి,
व्यास भगवान का गद्दी है। यहीं पर व्यास भगवान ने कालांतर में बैठ करके वेद पुराण शास्त्र सत्यनारायण व्रत कथा की रचना की। पहले ये समभूमि थी जहाँ व्यास भगवान बैठते थे।
100 years old.
ఓ
5090 సంవత్సరాల క్రితేన ప్రాచీన వృక్షం.
5090 ఏళ్ల క్రితం చెట్టు అంటండి.
మర్రి చెట్టు ద్వాపరయుగం.
ఏ బాబాయ్ ఎంత ఉన్నదో చూసారా? హనుమాన్ గడి ఇది నెక్స్ట్ వచ్చింది.
कल्याण करें, कामना पूरी करें हनुमान जी महाराज। अन्नदान को क्या नाम है आपका? 101 रुपया दान किया, कल्याण करें हनुमान जी महाराज। क्या नाम है आपका माता जी? रितेश। रितेश।
ఇక్కడ ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందన్నమాట అండి. స్వామిని దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ మేము నైమిశారణ్యంలోనే ఉన్న ఒక చెరువు దగ్గరికి వెళ్తున్నామండి. ఇక్కడ విశేషం ఏంటంటే ఆకులు వేస్తే నీటిలోకి వెళ్ళిపోతాయి అంటండి. పళ్ళు ఏమన్నా వేస్తే అవి పైకి తేలుతాయి అంట. అలానే చెరువు కొన్ని స్వీకరించి ప్రసాదంగా మనకి కొన్ని పైకి వదిలేస్తుందంటండి. అంటే పైకి తేలినవి మనం ప్రసాదంగా స్వీకరించాలంట. ఇక్కడే మనకి బయట అమ్ముతూ ఉంటారనమాట. ఆకులు పళ్ళు అన్నీ పెట్టి, పువ్వులు అన్నీ పెట్టి ప్లేట్లో అమ్ముతూ ఉంటారు. అలానే పాలు ఈ నీళ్ళలో వేసినా సరే వెంటనే ఏమీ డైల్యూట్ అయిపోవంటండి. నీటిలో అడుగుకి దిగి తర్వాత నెమ్మదిగా కరుగుతాయి అంటండి.
చూస్తున్నారా వీళ్ళు? ఇటు అన్న, మీరు ఇటు రండి.
పాలు చూడు,
పాలు వేస్తుంటే చూడండి అవి కరగవు, అందులో అలా వెళ్ళిపోతాయి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ। बस बस बस, ये हमको दे दो माँ, ये हमको दे दो।
చూసారా? తోడా
కలవట్లేదు నీళ్ళు.
ओम नमः शिवाय।
పాలు కరగవు ఈ వాటర్లో.
ఓ.
చూడండి, ఇది విషయం.
అదిగో ఆ పాలు పాలు పడానా అడుక్కి వెళ్ళిపోతున్నాయి.
ये पुष्पम नमः शिवाय, तंबू शंकराय, जल में ऐसे घोल करके ओम नमः शिवाय,
ఓం నమః శివాయ. శంభు శంకర జీ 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 పతా.
ओम नमः शिवाय।
ఓం నమః శివాయ.
ఆకులు మునిగిపోతాయి.
ఇదిగో సెలెక్ట్ వెళ్ళాము.
అదిగో అదిగో చూపు,
यहीं पे छोड़ दो उनके नाम पर। ओम नमः शिवाय, बस छोड़ दो।
అదిగో ఆకులు వెళ్ళిపోయినాయి
इसमें से पट्टी नीचे
ఆకుల్లా वहां जाने से और अच्छा दिखेगा।
అడుక్కి.
इसमें
ఫ్లవర్స్ ఏమో పైన ఉన్నాయి.
हाँ
इस पर स्लीपर है, इसमें से 3 फूल ले लो, जो इच्छा हो।
फल
हाँ 3 उठा लो, अपने मन से उठा लो 3।
తాబేళ్ళు వస్తున్నాయి.
ఆకులు చూస్తే
आप यहीं पे छोड़ो, अर्पण प्रसाद, प्रसाद नहीं मिलेगा, उधर बह जाएगा, यही डालो
उधर डाल दो।
పళ్ళేస్తున్నారు చూడు.
अर्पण प्रसाद बोलो,
పళ్ళు వేస్తున్నాను చూడండి,
अर्पणम प्रसाद। ये 2 ऊपर आ गया प्रसाद,
అదిగో.
ये प्रसाद उठा लो। आप उठाइए बाबू, आप हम उठा लें। नमः शिवाय,
ఓం నమః శివాయ.
ओम नमः शिवाय, बस छोड़ दो।
ఓం నమః శివాయ. అలా అదిగో నీళ్ళలోకి వెళ్ళిపోతుంది.
ఆకులు నీళ్ళకి వెళ్ళిపోతున్నాయి.
पास पास डालो, यहीं पास।
हाँ हाँ, कोई नहीं कोई नहीं कोई नहीं, आएगा आएगा।
ओम नमः शिवाय, प्रसादम अर्पण।
ఓం నమః శివాయ.
ప్రసాదం సమర్పణ.
ప్రసాదం స్వీకరించు నాయన.
ये प्रसाद है, एक आ गया,
ఒక పండు వచ్చిందనమాట, అది ప్రసాదం.
इसको बाबा जी आप ले लीजिए मैडम।
ఇది ప్రసాదంగా స్వీకరించాలంట. రెండు పళ్ళు వాటర్లోకి వెళ్ళిపోయినాయి కదా.
లోపలికి వెళ్ళిపోయింది.
अब ये जल भर लो, इसमें रख लो माँ माँ माँ, ये इसमें रख लो, ये देव मंदिर में ऊपर।
ఈ నీటిలో ఓం నమః శివాయ అంటూ ఆకుల్ని వేస్తే, మారేడు దళాలను వేస్తే నీటిలోకి వెళ్ళిపోతాయి అంటండి. పాలు కూడా వెంటనే కరిగిపోవట్లేదు, అవి కూడా అలాగా అడుక్కి వెళ్తూ ఉన్నాయి. తర్వాత 3 పళ్ళుని వేస్తే 2 పళ్ళు నీటిలోకి వెళ్ళిపోయి ఒక పండు పైకి తేలుతోందనమాట అండి. ఆ పైకి వచ్చిన పండుని మనం ప్రసాదంగా తీసుకోవాలంటండి. ఇక ఇక్కడే ఉన్న చిన్న శివాలయం ఉన్నదనమాట అండి. ఇలాగా 2 దేవాలయాలు కట్టున్నాయన్నమాట. శివలింగానికి మన చేతే అభిషేకం చేయిస్తారు. ఇక్కడ పూజ కూడా చేస్తారన్నమాట అండి. ఈ గట్టుపైనే మనకి ఇలాగా పళ్ళాల్లో పెట్టి పువ్వులు, పళ్ళు, మారేడు దళాలు అమ్ముతూ ఉంటారనమాట అండి. మొత్తం అంతా ఒక సౌండ్ వస్తూ ఉన్నదనమాట అండి. ఏయో పురుగులు కానీ అంటే కీచురాళ్ళు ఏమన్నా ధ్వని అనుకుంటా అది. గిజ్జుమని ఒక సౌండ్ అయితే వస్తూ ఉన్నదండి. ఇక ఇక్కడి నుంచి బయలుదేరి ఇప్పుడు మేము లంచ్ చేయటానికి వెళ్తూ ఉన్నాం అనమాట అండి. నైమిశారణ్యంలో మనకి పెద్ద పెద్ద హోటల్స్, రెస్టారెంట్లు అట్లా ఏమీ ఉండవండి. ఈ ట్రీట్ రెస్టారెంట్ అన్నది బాగానే ఉన్నది ఇక్కడ. ఇక్కడ లంచ్ చేస్తున్నామండి. ఇక మా భోజనాలు అయిన తర్వాత ఇంద్రాణి గారినేమో లక్నో వెళ్ళిపోమన్నామండి. మేము నైమిశారణ్యంలోనే ట్రైన్ ఎక్కాల్సి ఉంటుంది. మన ఐఆర్సిటీసీ ట్రైను నైమిశారణ్యంలోనే ఉన్నదన్నమాట అండి. నైట్ 7కి ఇక్కడ ట్రైన్ స్టార్ట్ అవుతుందన్నమాట. సరే మేము ఇక్కడ ఉంటాంలేమ్మా అని అంటే ఈ ట్రీట్ రెస్టారెంట్లోనే రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. అక్కడ మాకు స్టేయింగ్ ఇచ్చారు. ఇక్కడే ఉండి మేము 7కి అక్కడికి వెళ్ళేలాగా మాకు వెహికల్ని పురమాయించి ఇంద్రాణి గారు లక్నో వెళ్ళారన్నమాట అండి. ఇక రేపు ప్రయాగరాజ్ అనమాట అండి. అసలు ప్రయాగరాజుకు కూడా మేమే పంపిస్తాం, మీరు వచ్చేయండి అని అన్నారు. ఎందుకు ట్రైన్ ఇక్కడ ఉన్నది కదా, మేము ట్రైన్ ఎక్కి వస్తాంలేమ్మా, మీరు వెళ్ళండి అని అన్నాను. రేపు ఏదన్నా అంటే వాళ్ళు ఐఆర్సిటీసీ వాళ్ళు ఎలా అరేంజ్ చేశారు ప్రయాగరాజ్లో అన్నది మాకు వివరం తెలియదు అనమాట అండి. అది కనుక్కుని నాకు ఫోన్ చేయండి, నేను అక్కడి నుంచే మీకు అరేంజ్ చేస్తాను అని చెప్పి ఇంద్రాణి గారు లక్నో తిరిగి ప్రయాణం అయ్యారు. మేమైతే ఈ ట్రీట్ రెస్టారెంట్లోనే బస చేసామండి. ఇక 7కి మళ్ళీ వెహికల్ పంపించారు ఇంద్రాణి గారు.
వెళ్తూ ఉంటే అక్కడ మన టెంపుల్ కనిపించిందండి. బదరీ నారాయణ టెంపుల్. తెలుగులో రాసుండేసరికి అమ్మో! మన తెలుగు టెంపుల్ ఇది అని చెప్పి గుడి అని అక్కడ ఆగి వెళ్ళామండి. స్వామి విగ్రహం ఎంత పెద్ద విగ్రహమోనండి. ఆనంద నిలయ వాసుడు, శ్రీనివాసుడి విగ్రహం పెద్ద విగ్రహం అనమాట. ఇంత పెద్ద విగ్రహాన్ని నేనెక్కడా చూడలేదండి. భలే అందంగా ఉన్నది. ఇది నైమిశారణ్యంలో ఉన్న బదరీ నారాయణ దేవాలయం అనమాట అండి. ఇగోండి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి అని తెలుగులో రాసున్నది చూసారా ఇక్కడ దిగువనంతా కూడాని. బయట బోర్డులు కూడా తెలుగులో ఉండేసరికి ఓహో! ఇది మన తెలుగు వాళ్ళు కట్టిందనమాట అని అర్థమైందండి. నిజంగానే ఇది మన ఆంధ్ర వాళ్ళు కట్టారంటండి ఈ టెంపుల్. చాలా బాగున్నది. ఇక్కడ రూమ్స్ అన్నీ ఏసీ రూమ్లు, నాన్ ఏసీ రూమ్లు అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి అని చెప్పి బయట బోర్డు రాసి ఉన్నదనమాట అండి. ఎవరన్నా మన వాళ్ళు నైమిశారణ్యం వెళ్తే కనుక ఇక్కడ ఉండటానికి చూడండి. నైమిశారణ్యం రైల్వే స్టేషన్కి దగ్గర ఉన్నదండి ఈ టెంపుల్. దగ్గర అంటే మరీ వాకబుల్ కాదులేండి, ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉండుంటుంది. బయట ఖాళీ ప్లేస్ చాలా ఉందండి. ఒక పక్క బదరీ నారాయణ స్వామి, ఒక పక్క పరమశివుడు, ఇద్దరి పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నట్లుగా ఉన్నాయి. అలానే ఉపాలయాలు కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ. బయట ఆవరణ అయితే చాలా పెద్ద ఆవరణ ఉంది. పార్కింగ్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. లోన స్వామివారి విగ్రహం మాత్రం నాకు భలే భలే బాగా నచ్చిందండి. ఇంకా స్వామిని దర్శించుకుని అక్కడి నుంచి రైల్వే స్టేషన్కి బయలుదేరామండి. మేము వెళ్ళేసరికి ట్రైన్ రెడీగా ఉన్నది. ఇదిగోండి, ఇదే నైమిశారణ్యం రైల్వే స్టేషన్. మన ఐఆర్సిటిసి ట్రైన్ అంటే భారత గౌరవ యాత్ర ట్రైన్ ఇక్కడ ఉన్నదన్నమాట అండి. అయోధ్య నుంచి నైమిశారణ్యం వచ్చారనమాట. ఇక్కడే ట్రైన్ ఉన్నది. మన వాళ్ళందరూ కూడా ఈవినింగ్ వరకు ఇక్కడే తిరుగుతూ ఉన్నారంటండి. ఇదిగోండి మన ట్రైన్ రెడీగా ఉన్నది. ఇక ట్రైన్ ఎక్కిన తర్వాత మాకు సహకరించిన పోలీస్ వారికి అందరికీ కూడా మరొకసారి thanks చెప్పి మేము బయలుదేరామండి. రేపు ప్రయాగరాజ్ అండి. ప్రయాగరాజ్లో కూడా రవీంద్ర సార్, డీజీపీ సార్ గారే అరేంజ్ చేశారు. అవన్నీ రేపు వీడియోలో చూద్దురుగానండి.